భవానీపేట గ్రామము, బోధన్ మండల్. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహ స్థాపన కోసం రెండు వేల పదిహేనులో గ్రామ పంచాయతీ తీర్మానం చేసింది. అప్పుడున్నటువంటి సర్పంచ్, మళ్ళా తర్వాత సర్పంచ్ కూడా అందరు కలిసి భూమి పూజ చేయడం జరిగింది. ఆ భూమి పూజతో పాటు వి విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి గద్దె కూడా కట్టారు. అయితే ఈ మధ్య ఏమైపోయింది, కొందరు కమ్మోలు కావాలని, ఆహా ఇక్కడ మేము రామాయణం ఉంది, తర్వాత బీసీ కమ్యూనిటీ ఉందని ఒక చెడు ఉద్దేశంతో అడ్డుపడుతున్నారు. అడ్డుపడగాక వాళ్ళు పోయి హైకోర్టు నుంచి స్టే తెప్పించారు. ఇది చాలా తప్పు, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ అందరు వాడని చెప్పడం కాదు, చేసి చూపించాలి, మీరే ముందు ఉండాలా. అలాంటి వాళ్ళు మీరు కమ్మలు కావాలని రెచ్చగొడుతున్నారు, ఇది పద్ధతి కాదని మేము డిమాండ్ చేస్తున్నాము. మీరందరూ మాతో సహకరించి బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోర్టీన్త్ ఏప్రిల్ వరకు అక్కడ విగ్రహం ఉండాలా. ఈ విషయంలో మేము కలెక్టర్ని, సిపిని కలిసినాము, వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు. తప్పకుండా గ్రామానికి వస్తున్నారు, విజిట్ చేస్తున్నారు. అప్పుడు ఆ సమస్య పరిష్కారం అవుతుందని మేము కోరుతున్నాము. కాబట్టి మీరందరూ శాంతియుతంగా బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి అనుకూలంగా ఉండాలని కోరుతున్నాము.
हुसैन एम पी जे मुल्क को हमारे आज़ादी मिलकर सत्तर साल होने के बावजूद भी अभी भी मुल्क के अंदर दलितों पे और जो ना माइनॉरिटीज़ पर जुल्म ज़्यादती हो रही है। उसकी एक निशानी कड़ी के तौर पे बोधन मंडल भवानीपेट के अंदर हमारे जो दस्तूर के निर्माता कर्ता धर्ता डॉक्टर अंबेडकर का जो स्टैचू दो हज़ार पंद्रह के अंदर ग्राम पंचायत ने तीर्मानम करा किया है कि यहाँ पे अंबेडकर का स्टैचू लगाना चाहिए। लेकिन अभी जो ना कुछ दिनों पहले ये लोग जो ना तय करे थे अंबेडकर जो है ना स्टैचू को बनाने के वास्ते तैयारी कर रहे थे, वहाँ के आला ज़ात के लोगों ने उसे रोका है। हमारी जो ख्वाहिश है, डिमांड है कि जो ना गांव के अंदर फ़िज़ा ख़राब ना हो और पूरे जो ना क्या गांव वाले मिलकर, क्योंकि अंबेडकर जो ना सबके लिए है, वो किसी ख़ास पर्टिकुलर यानी कास्ट के नहीं है, लिहाजा ये दस्तूर के जो ना क्या महात्मा है, उनके अंबेडकर स्टैचू को बनाने में और वहाँ पे लगाने के वास्ते हमारे कलेक्टर साहब जो है ना और ज़िम्मेदारान जो ये आगे आकर यानी हमारे गाँव के अंदर भवानीपेट के अंदर जो है ना क्या है ये कॉम्प्रोमाइज़ तरीके से उस अंबेडकर के स्टैचू को लगाने के अंदर इन्हों मदद करे, हमारी ये मांग है।
అంబేద్కర్ గారు కొందరివాడు కాదండి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందరివాడు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల అందరం కూడా ఈరోజు మన నిజామాబాద్ జిల్లాలో బాబాసాహెబ్ గారి జయంతి వర్ధంతుల్లో పాల్గొంటున్నాము. గొప్పగా ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాము. ప్రపంచ దేశాలు సైతం బాబాసాహెబ్ గారి విగ్రహాలు పెడుతుంటే మన భారతదేశంలో ఇలాంటి భవానీపేటల భవానీపేట లాంటి కొన్ని గ్రామాల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని అడ్డుకోవడం సిగ్గుచేటుగా ఉంది. మీరు మేల్కోవాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక ఓటు హక్కు కల్పించిండ్రు ప్రజలందరికీ. మరియు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మహిళలకు ఒక రిజర్వేషన్ కల్పించిండ్రు. ప్రత్యేక స్థానాన్ని కల్పించినటువంటి ఆ గొప్ప నాయకుని విగ్రహాన్ని అడ్డుకోవడము భవానీపేట వాస్తవుల అయినటువంటి అగ్రకులస్తులు సిగ్గుపడేలా ఉంది. ఈ యొక్క ఇప్పుడు ఇప్పటికైనా కళ్ళు తెరిచి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన విగ్రహ ఏర్పాటుకు మీరు సహకరించాలని కోరుతున్నాం. జై భీమ్, జై భారత్, జై అంబేద్కర్.
Channel option.
ధరిత్రి ఎరిగిన నాయకుడు, భారతదేశ ముద్దుబిడ్డ, భారతదేశమే కాదు ప్రపంచంలోనే లిఖితపూర్వక రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని భవానీపేట గ్రామంలో ఏర్పాటు చేయడానికి కొంతమంది అడ్డు తగులుతూ ఉన్నారు. దయచేసి వారితో మా యొక్క విన్నపము, మీరు దయచేసి అంబేద్కర్ గారి రాసించినటువంటి రాజ్యాంగంలో జీవిస్తున్నాము, దేశంలో జీవిస్తున్నాము, ఆ యొక్క ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి పరిపాలనలో జీవిస్తున్నాము. కాబట్టి అందరూ కూడా దయచేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి అడ్డు తగలవద్దు. ఏకగ్రీవంగా గ్రామ పంచాయతీ చేసినటువంటి తీర్మానం మేరకే అప్పటి సర్పంచ్ అక్కడ భూమి పూజ చేయడం జరిగింది విగ్రహ ప్రతిష్టాపన కోసము. కాబట్టి కొంతమంది ఎవరైతే అడ్డు తగులుతున్నారో వారితో మా విన్నపము, అయ్యా ఈ దేశము ఈ రోజు కూడా ఇవాళ తలెత్తుకొని ప్రపంచంలో నిలబడుతున్నది అని అంటే ఏ దేశానికి లేనటువంటి రాజ్యాంగము చరిత్రలో రాసుకున్నటువంటి రాజ్యాంగాన్ని కల్పించినటువంటి మహానేత, దళిత దీనజన బహుజన ఉద్ధారకుడు. కాబట్టి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహ ప్రతిష్టాపనకు అడ్డు తగులే శక్తులపైన నిన్న ఈరోజు మేము జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా కమి పోలీస్ కమిషనర్ గారికి వెళ్ళి ఫిర్యాదు చేయడం జరిగింది. తక్షణం వారు స్పందించి సమస్యను శాంతియుతంగా పరిష్కరిస్తారని భావిస్తున్నాము. లేనట్లయితే జిల్లా కాదు రాష్ట్ర నలుమూలల నుండి చలో భవానీపేట కార్యక్రమాన్ని నిర్వహిస్తామని ఈ సందర్భంగా హరిజన, గిరిజన, దళిత, బహుజన వర్గాలందరం కూడా హెచ్చరిస్తున్నాం.